నాటు సారా తయారీకి ఉపయోగించే బెల్లం అమ్మడం చట్టరీత్యా నేరం. Punganur excise circle inspector Suresh Reddy. Punganur స్థానిక ఎక్సైజ్ పోలీస్ స్టేషన్ ఆవరణలో chamber of commerce, kirana merchant association ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన నాటు సారా తయారీకి ఉపయోగించే బెల్లం అమ్మకంపై అవగాహన సదస్సు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో పుంగనూరు ఎక్సైజ్ సర్కిల్ ఇన్స్పెక్టర్ సురేష్ రెడ్డి పాల్గొన్నారు. సారా రహిత ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దడమే తమ ధ్యేయమని, వర్తకులు సైతం ఈ కార్యక్రమంలో పాల్గొని ఎక్సైజ్ శాఖ వారికి సహాయ సహకారాలు అందించాలని పుంగనూరు ఎక్సైజ్ సర్కిల్ ఇన్స్పెక్టర్ తెలిపారు.
ఆ, ఈరోజు prohibition and excise station Punganur ఆవరణంలో బెల్లం పుంగనూరు ఆ, టౌన్లో ఉన్న బెల్లం అమ్మకందారులతో ఒక మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మీటింగ్లో వాళ్ళందరికీ కూడా రాబోయే కాలంలో నవోదయం టూ పాయింట్ ఓ నాటు సారా రహిత గ్రామ గ్రామాలను తీర్చిదిద్దే భాగంగా నాటు సారా రహిత ఆంధ్రప్రదేశ్ లక్ష్యంగా ఈరోజు ప్రోగ్రాం స్టార్ట్ చేసినాము ఆల్రెడీ. అందులో భాగంగా ఈ నాటుసారా తయారీకి అతి ముఖ్యమైన రా మెటీరియల్ బెల్లము. అది నల్లది కావచ్చు, తెల్లది కావచ్చు, వాడటం ఎక్కువ జరుగుతుంది. వాటిని అమ్మకుండా ఆ సారా తయారీకి మాత్రమే దాన్ని సప్లై చేయకుండా, రవాణా చేయకుండా, అమ్మకుండా ఉండడం కోసం ఈ పుంగనూరు టౌన్లో ఉన్నటువంటి మర్చెంట్స్ అందరికి కూడా అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా ఎవ్రీ ప్రతి ప్రతి నెల కూడా ఉన్న ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చిన ప్రకారం ప్రతి నెల ఒకటో తారీఖుకి ప్రతి మర్చెంట్ కూడా వాళ్ళ దగ్గర ఉన్న బెల్లం నిల్వలు ఒకటో తారీఖు ఎంత ఉంది, ప్రతి మళ్ళీ పదహైదో తారీఖుకి ఎంత ఉంది, ఎంత అమ్మినారు అనే డీటెయిల్స్ నమోదు చేస్తూ, ఒకవేళ ఏదన్నా అనుమానం ఉన్న చోట కా- ఆ బెల్లం కావాలా అని వచ్చే వ్యక్తితో ఆధార్ కార్డు కానీ వాళ్ళ యొక్క డీటెయిల్స్ కానీ నమోదు చేసుకొని, వా- ఏదైనా అనుమానం ఉంటే వెంటనే మా ఆఫీస్కి కానీ మా సెల్ నెంబర్కి కానీ డిపార్ట్మెంట్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సి ఇవ్వాల్సిందిగా కోరడమైనది. అందరూ కూడా మాకు ఆ మీటింగ్లో అందరూ కూడా ఆ, మాకందరికి కూడా సహకారం అందిస్తామని చెప్పేసి మర్చెంట్స్ అసోసియేషన్ తరఫున వాళ్ళందరూ చెప్పడం జరిగింది. ఈ విషయంలో ప్రతి వాళ్ళందరికీ నోటీసులు సర్వ్ సప్లై చేయడం జరుగుతుంది. ఆ నోటీసుల అనుగుణంగానే వాళ్ళు రికార్డ్ మెయింటైన్ చేయాలి. అదేవిధంగా సారా తయారీకి ఆ, ప్రతి కిరాణా కొట్టు ఎదురు పక్కన సారా తయారీకి బెల్లం అమ్మడం నిషేధం అనే పోస్టర్ కూడా డిపార్ట్మెంట్ తరఫున ఇవ్వటం జరుగుతుంది. వాళ్ళందరూ కూడా గుర్తుపెట్టుకొని సహకరించవలసిందిగా డిపార్ట్మెంట్కి కోరుతున్నాం. ఛాంబర్ ఆఫ్ కామర్స్ పుంగనూరు తరఫున భానుప్రకాష్ గారు కూడా మాట్లాడతారు.
పుంగనూరు కిరాణా వర్తక సోదరులు, వ్యాపార సోదరులందరికీ కూడా నమస్కారం. ఈ సందర్భంగా మనం ఏం తెలియజేస్తామంటే, ప్రతి ఒక్క డిపార్ట్మెంట్కి, ప్రతి చట్టానికి మనము సహకారం అందించి తీరాల్సిందే. ఆ, దానిలో భాగంగా సారా తయారీ కొరకు బెల్లం అమ్మడం నిషేధం అని చెప్పి మన ఎక్సైజ్ డిపార్ట్మెంట్ సిఐ గారు నాకు ఒక పదహైదు రోజుల ముందే మీట్ అయ్యేసి చెప్పినారు. దాన్ని దానికి మనం పరిష్కారం కోసంగా ఏం చేయాలంటే, ఈ మాదిరిగా పోస్టర్లు రిలీజ్ చేసి షాప్ దగ్గర ప్రతి ఒక్క షాప్ దగ్గర అతికిస్తే దీని ఇంపాక్ట్ ఉంటుంది, దాని రిజల్ట్ మనకు వస్తుంది అని చెప్పడం జరిగింది. దాని కొరకు ఇవి, అంతేకాకుండా మనకు సెక్షన్లన్నీ ఇచ్చినారు. ఏ సెక్షన్ ప్రకారము మనము బెల్లం అమ్మడు అమ్మకూడదు అనేది. ముఖ్యంగా పెద్ద నేరం ఏమంటే తయారు చేయకూడదు. సారా తయారు చేయడం నిషేధము. సారా ఎప్పటి నుంచో అది నిషేధం ఉంది. పెద్ద పెద్ద వ్యాపారస్తులు నల్ల బెల్లం అంతా కనుమరుగైపోయింది. ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే తినే బెల్లమే తీసుకొని పోయి తయారు చేస్తున్నారు. అది అక్కడ ఇబ్బంది వస్తూ ఉంది. దానివల్ల ప్రతి ఒక్క డీలర్ కూడా ఏం చేయాలంటే, ఒక పది కేజీలు కన్నా ఎక్కువ ఎవరన్నా బెల్లం అడిగినప్పుడు వాళ్ళు ఆధార్ కార్డు సబ్మిట్ చేయమని చెప్పండి. ఆధార్ కార్డు సబ్మిట్ చేస్తే ఇవ్వండి. ఎవరికి ఇవ్వచ్చు అంటే పుంగనూరు కానీ, మళ్ళీ ఈ చుట్టుపక్కల పల్లెలు, ఇట్లాంటి ఊరికి ఎక్కడైనా ఇవ్వచ్చు. కానీ సారా తయారు చేసే పల్లెలు కొన్ని ఉన్నాయి, అది ప్రతి ఒక్కరికి పుంగనూరులో తెలుసు. ఆ పూజిగానిపల్లి, చిన్న తాండా, పెద్ద తాండా, నలుగుటపల్లి తాండా, ఈ ఇక్కడనే ఎక్కువగా కాన్సన్ట్రేషన్ అవుతుంది. ఇంకా మళ్ళీ ఎక్కడ తయారు చేస్తారో మనకైతే తెలియదు. ఆల్మోస్ట్ ఉత్తరం ఒకటే, ఉత్తరం నుంచి వచ్చే పల్లెలు మాత్రమే దీనికి కవర్ అవుతాయి. కాబట్టి వాళ్ళ ఆధార్ కార్డులో వాళ్ళ అడ్రస్ ఉన్నప్పుడు వాళ్ళకి ఇవ్వకుండా ఉంటే సరిపోతుంది. అబ్బా మీరు సారా ఎత్తుకోపోతారు, మా మీద కేసు అవుతుంది స్వామి, మేమేమో అట్లా అని చెప్పేస్తే చాలు. ఈ చట్టం గురించి కానీ, ఈ బెల్లం నిషేధం, బెల్లము సారాయి బెల్లం అమ్మడం నిషేధం గురించి కానీ ప్రతి ఒక్క మన కిరాణా మర్చెంట్స్ అందరూ కూడా, హోల్సేలర్లు, రిటైలర్లు, డీలర్లు అందరూ కూడా సహకారం అందిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఎర్రచందనం అక్రమ రవాణాను అడ్డుకున్న జనసేన నాయకులు. పులిచెర్ల మండలం నూట ఆరు రామిరెడ్డిగారి పల్లి మామిడి తోపు వద్ద కారులో పట్టుబడ్డ ఎర్రచందనం దొంగలు. ఎర్రవారి పాళ్యం నుంచి కర్ణాటకకు ఎర్రచందనం అక్రమ రవాణా చేస్తున్న కారులో పట్టుబడ్డ వివిధ రాష్ట్రాల వాహనాల నంబర్ ప్లేట్లు. కారును స్వాధీనం చేసుకున్న పోలీసులు. కారు వదిలి పరారైన స్మగ్లర్లు. పూర్తి వివరాలు పోలీసుల దర్యాప్తులో తెలియాల్సి.
ఏమంటారు చేశారు?
ఏ సార్ వెరీ గుడ్ అన్న.
ఇంకా లెక్క మెజార్టీ ఇంకా.
నా మా పవన్ కళ్యాణ్ సార్ గారు అటవీ శాఖ మంత్రి, మాదే ఇది.
అవును, కరెక్ట్.
కాబట్టి జనసేన పార్టీ తరఫున మేము దీన్ని ఎత్తదని ఖండిస్తాం. ఇట్లా పనులు చేయకూడదు. ఎర్రచందనం అంటే
నేను అప్రిషియేట్ అప్రిషియేట్ చేస్తాడు పట్టుకున్నట్టే పవన్ కళ్యాణ్ ఎవరా అప్రిషియేట్ చేస్తాడు పోయింది
నెంబర్లు కూడా వేసానా?
ఎవరా కాదా?
ఎట్లా ఆవిరి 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 బావ సభ సభ పోతావు నువ్వు?
అంతే.
ఆవిరి బావ సభ పోతావు నువ్వు?
నైట్ అంతా ఈరోజు నైట్ అంతా గస్తీ కాసి మన కల్లూరు వారి పోలీసు సహకారంతో,
బా భలే చెప్పావా?
ఎస్ఐ సారు సిఐ సార్ సహకారంతో ఈ తలకోడ నుంచి ఇట్టా చిన్నగుడిల మండలం నుంచి పులిచెర్ల మండలం పైగా తమిళనాడుకు కర్ణాటకకు పోతున్న ఎర్రచందనాన్ని రెడ్ హ్యాండ్గా పట్టుకున్నాము.